హలో దోస్తులు, బూందీ చేసే పని లేకుండా శనగపప్పుతో నోట్లో వేసుకుంటే కరిగిపోయేసంటి లడ్డూలను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్లో శనగపప్పును అయితే తీసుకొని నీట్గా కడుక్కొని వాటర్ పోసి 3 గంటల సేపు నాననివ్వాలి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా ఇలా పప్పు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తటి పేస్ట్ కింద అయితే మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో అయితే మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే దీంట్లో వేసుకొని వెంట వెంటనే కలుపుతూ ఉండాలి. కలపడం ఆపేస్తే గడ్డగట్టిపోతుంది. ఇంకా ఇలా చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే ఈ ప్లేస్లో పిండిని కూడా వాడుకోవచ్చు, శనగపిండిని. కాకపోతే ఇలా మిక్సీ పట్టి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఒక 10 నిమిషాలు ఇలా కలుపుకుంటే ఇంకా ఉండలు ఉండలుగా ఉంది కదా, ఈ ఉండలు లేకుండా ఉండాలంటే ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకోండి. ఏ గ్లాస్తో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే గ్లాస్లో చక్కెరని కూడా తీసుకొని సగం గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి, తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం ఇందులో యాలకుల పౌడర్ కూడా వేసుకోండి. జస్ట్ వేళ్ళ మధ్యలోకి పాకాన్ని తీసుకుంటే కొంచెం బంక బంకగా తగిలితే సరిపోతుంది. మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ పౌడర్ని అయితే దీంట్లో వేసుకోవాలి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇంకా దీన్ని ఒక 5-6 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది. ఇలా మంచిగా కలిపిన తర్వాత దాంట్లో వాటర్ అంతా పోయిన తర్వాత ఇంకా ఒక గిన్నెలోకి తీసుకొని లడ్డూలాగా చేసుకుంటే టేస్టీ టేస్టీ లడ్డూలు అనేది రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం గట్టిగా కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మొత్తం కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అయితే కట్టుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఉండల్లాగా చేసుకోవాలి. వీడియో అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.